రైతు రుణమాఫీ, ఎటువంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ, ఆసరాతో సంబంధం లేకుండా రైతులందరికీ రైతు సహాయం చేయాలి, రైతులందరికీ రైతు సహాయం, భూ సమగ్ర సర్వే చేయాలి, భూ సమగ్ర సర్వే చేయాలి, భూ సమగ్ర సర్వే చేయాలి, భూ సమగ్ర సర్వే చేయాలి, భూ సమగ్ర సర్వే పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే, భూ సమగ్ర సర్వే వెంటనే చేయాలి, భూ సమగ్ర సర్వే వెంటనే.
పెండింగ్ లో ఉన్న రైతు భరోసా డబ్బులు విడుదల వెంటనే, రైతు భరోసా పెండింగ్ డబ్బులు వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, పెండింగ్ లో ఉన్న రైతు భరోసా డబ్బులు విడుదల వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, పెండింగ్ లో ఉన్న రైతులకు రుణమాఫీ, పెండింగ్ లో ఉన్న రైతులకు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ పూర్తి చేయాలి. సీతారామ ప్రాజెక్టు సత్వరమే, గోదావరిపై నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టు సత్వరమే, సీతారామ ప్రాజెక్టు సత్వరమే, సీతారామ ప్రాజెక్టు సత్వరమే. పరిష్కరించాలి రైతు సమస్యలు, పరిష్కరించాలి రైతు సమస్యలు, పరిష్కరించాలి. మిర్చి పంటకు గిట్టుబాటు ధర, మిర్చి పంటకు గిట్టుబాటు ధర, మిర్చి పంటకు గిట్టుబాటు ధర, మిర్చి పంటకు గిట్టుబాటు ధర.
ఇదే నాలుగు.